హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? నేనైతే సూపర్, మీరు కూడా బాగున్నారని ఆ దేవుణ్ణి అనుకుంటున్నాను. ఇవేంటో చూసారు కదా, పీతలండి, అదే ఎండ్రకాయలండి. క్లీన్ చేసి పెట్టుకున్నాను. వీటితో ఇప్పుడు చారు చేసుకుంటున్నానండి. మా అమ్మ చేస్తుంది పాత పద్ధతిలో. అమ్మ చేతి వంట అయితే సూపర్ అండి. ఆ దంచిన పిప్పంతా ఇలా ఒక దబర్లోకి వేసుకొని పిండుకొని, మళ్ళీ ఆ పిప్పు తీసి మళ్ళీ రోకల్లో వేసుకొని మళ్ళీ అలా దంచుకోవాలండి. ఈ చారు అయితే ఒక్కసారి చేసుకొని తింటే ఉంటుంది, సూపర్గా ఉంటుందండి. మీరు ఒకసారి నాకు ట్రై చేసి చెప్పాలండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయాలి. మళ్ళీ దంచుకోవాలండి. అలాగా అమ్మ చేతి వంట అయితే సూపర్ కదా, అందరికీ తెలిసిందే. అలా దంచుకోవాలండి. దంచుకున్న దాని తర్వాత ఒక దాంట్లోకి వడకట్టుకోవాలండి.
నేను పోయకూడదు, నువ్వు పోయి.
ఎందుకంటే కొంచెం దాంట్లో ఏదన్నా డస్ట్ కానీ అలా ఉంటే పక్కకు తీసుకోవచ్చు, మనకు తినేదానికి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి. ఈ చారు అయితే చాలా ఈజీ అండి. చింతపండు మనకి తగినంత వేసుకోవాలి, చాలకపోతే మళ్ళీ అయినా వేసుకోవచ్చు. చింతపండు అనేది కరెక్ట్గా ఉండాలండి, ఎందుకంటే కొంచెం పులుపు పులుపుగా బాగుంటుంది. అందులో పసుపు, కారం అనేది మనము ఎంత కావాలో అంత వేసుకోవాలి. కొంచెం ఉప్పు. మా అమ్మ అయితే చాలా బాగా చేస్తుందండి, మాకైతే చాలా ఇష్టము. దాంట్లో కొంచెం చెక్క మొగ్గ, కొంచెం మిరియాలండి వేసి దంచుకోవాలి. అందులో కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలండి. జీలకర్ర అనేది జీర్ణానికి చాలా మంచిది. తర్వాత కొంచెం అల్లము చిన్న మొక్క వేసుకుంటే సరిపోతుందండి. కొంచెం ఎల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి, ఒక 4. ఇంతే, చాలా ఈజీ అండి ఇది. ఒకసారి ట్రై చేయండి మీరు. ఒకసారికి అది చేయాలండి. ఇంత వేసి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనము చింతపండు కొంచెం తక్కువైంది కాబట్టి ఇంకొంచెం వేసుకోవాలండి. ఇప్పుడు మనము తాలింపు వేసేసుకుందామండి. నూనె వచ్చేసి కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. దాంట్లో కొంచెం ఆవాలు, కరివేపాకు, ఒక 3 ఎండుమిరపకాయలు సరిపోతుందండి. అయితే చాలా బాగుంటుందండి. రెడీ అయిపోయిందండి. ఓకేనండి, చూస్తేనే తినాలనిపిస్తుందండి. వేడి వేడి అన్నం లేక చారు సూపర్ అండి. ఓకేనండి, బాయ్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.